కన్నప్ప మూవీ రీసెంట్గా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే భయ్య. అసలు ఈ మూవీ టాక్ ఏంటో అస్సలు అర్థం కావటం లేదు. ఇంకొంతమంది సెకండ్ హాఫ్కి టికెట్ కొనుక్కొని వెళ్దాం అంటున్నారు. మొత్తానికైతే అర్థం కాని మిక్స్డ్ టాక్తో రన్ అవుతుంది కన్నప్ప. అయితే ఇంతవరకు ఈ మూవీ కలెక్షన్స్ గురించి మూవీ టీం అయితే ఏ పోస్టర్ రిలీజ్ చేయలేదు. డే వన్ ఎంత వచ్చిందో తెలియదు, వీకెండ్కి ఎంత వచ్చిందో తెలియదు. కానీ డైరెక్ట్గా ఇండస్ట్రీ హిట్ అని పోస్టర్ రిలీజ్ చేసింది మూవీ టీం. నాకు అర్థం కాదు, ఇండస్ట్రీ హిట్ అంటే మనకు బాహుబలి టూ, పుష్ప టూ ఏ గుర్తొస్తాయి. ఎందుకంటే ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది వందల కోట్లకి పైగా కలెక్ట్ చేశాయి కాబట్టి. కానీ కన్నప్ప మూవీ ఎంత కలెక్ట్ చేసిందనే విషయం మూవీ టీం అఫీషియల్గా తెలుపకపోయినా కొన్ని వెబ్సైట్లో మాత్రం మూడు రోజుల్లో నలభై కోట్ల వరకు కలెక్ట్ చేసినట్టు చూపిస్తున్నాయి. సో తిప్పి కొడితే యాభై కోట్లు కూడా కలెక్ట్ చేయని కన్నప్ప ఇండస్ట్రీ హిట్ ఎలా అవుతుందో నాకు అర్థం కావడం లేదు. వేసుకుంటే బ్లాక్ బస్టర్ హిట్ అని వేసుకోవాలి, లేదా సూపర్ హిట్ అని వేసుకోవాలి. అంతేకాని ఇండస్ట్రీ హిట్ వేసుకోవడం ఏంటి భయ్యా, కామెడీ కాకపోతే. సో ప్రస్తుతానికైతే ఈ మూవీ హిట్ అయిందో ఫ్లాప్ అయిందో నాకైతే అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా క్లారిటీ ఉంటే కింద కామెంట్లో చెప్పండి అయ్యా.